ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో కూటమి అభ్యర్థి ముద్దుకృష్ణారెడ్డి తరపున నాయకులు ప్రచారం హోరెత్తించారు. బుధవారం రాచగూడపల్లి గ్రామ పంచాయతీ రాచపల్లి గ్రామంలో పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు చమ్మర్తి జగన్మోహన్ రాజు ఆధ్వర్యంలో జనసేన పార్లమెంటు నాయకులు ఎల్లటూరు శ్రీనివాసరాజు మరియు కూటమి నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రభుత్వం అందిస్తున్న పథకాలను వివరిస్తూ, కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలకు అందిస్తున్న పథకాలు వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముద్దుకృష్ణారెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. తెలుగుదేశం అభ్యర్థి గెలుపుతో ఒంటిమిట్ట అభివృద్ధికి ముందడుగు పడుతుందని, ఒక గెలుపు మండల రూపురేఖలే మార్చే అభివృద్ధికి మలుపు అవుతుందని వారు ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శులు, రాజంపేట నియోజకవర్గ ఆరు మండలాల టీడీపీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు మరియు జనసేన పార్టీ ముఖ్య నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత రాష్ట్ర ప్రజలందరిలో కూడా, పేదలందరిలో ముఖ్యంగా పండగ వాతావరణం నెలకొంది. ఒకవైపు అభివృద్ధి, ఇంకొక వైపు సంక్షేమం, ఇంకొక వైపు పీ ఫోర్ పథకంతో పేదలందరిలో కూడా మేము ధనవంతులు అవుతున్నాము, మేము కష్టపడాలి, చంద్రబాబు నాయుడుకి మద్దతుగా ఉండాలన్నటువంటి ఆనందాలు ఒకవైపు వెల్లివిరుస్తూ ఉన్నాయి. ఈ సందర్భంలోనే ఒంటిమిట్ట సంబంధించి బై ఎలక్షన్ రావడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలందరూ కూడా మాకు పథకాలు సమర్థవంతంగా అందుతున్నాయి, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకుంటున్నారు, ముఖ్యంగా పీ ఫోర్ పథకంతో మా జీవితాలు బాగుపడబోతున్నాయన్నటువంటి అత్యంత నమ్మకంతో ఇంకా వాళ్ళ వ్యక్తిగత సమస్యలు కూడా తీర్చమని మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలు కానీ, ఇటు స్థానికంగా కానీ ఇక్కడ కూడా నాయకులందరం కూడా అందుబాటులో ఉంటూ వారి బాగోగులు చూసుకుంటూ ఉన్నాం. ఈ పండుగ వాతావరణంలో ఈ ఎన్నిక వచ్చింది కాబట్టి మేము ఇక్కడ అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం. ముప్పై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ ఇక్కడ జెండా పాతుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో ఇచ్చి ఇక్కడ ఒంటిమిట్టను చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశారు. అభివృద్ధి చేసినటువంటి రుణాన్ని ఇవాళ ఒంటిమిట్ట ప్రజలు ఇక్కడ తీర్చుకోబో తీర్చుకొని ఈ ఎన్నిక ద్వారా ఘన విజయాన్ని ఆయన కానుకగా ఇవ్వబోతున్నారని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అందరికీ నా నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్ గారికి, జగన్మోహన్ రాజుకి నా ధన్యవాదాలు. యువకుడు కాబట్టి నాకు ఈ ఛాన్స్ ఇచ్చారు. ప్రతి ఊరికి పోయినా అనే ఎవరు పట్టినా బాగా స్పందన బాగుంది. అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఈ పథకాలన్నీ చేరడం వల్ల ప్రతి ఒక్కరు స్పందన బాగుంది. అందరూ దయచేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. యువకుడికి ఛాన్స్ ఇచ్చారు. అందరూ యువకులు అందరూ బాగా ఉత్సాహంతో పాల్గొన్నారు. పెద్దలు వాళ్ళే అందరూ సహకారం బాగుంది. దయచేసి అందరూ గెలిపించాల్సిందిగా కోరుచున్నాను.
చెప్పు.
చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు యువకులకు ఛాన్స్ ఇచ్చారు. ఈ సైకిల్ గుర్తుకు ఓటేసి అందరూ అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మనకి రాముల గుడి ఇలా అన్ని అభివృద్ధి చేశాడు ఒంటిమిట్టకి. అందరూ ప్రతి ఒక్కరూ స్పందన బాగుంది. ఖచ్చితంగా గెలిపించి తీరుతారని కోరుకున్నాను. అత్యధిక మెజారిటీతో, భారీ మెజారిటీతో గెలిపిస్తారని అందరూ ప్రజల స్పందన చూస్తుంటే అర్థమవుతుంది.